Mahesh Babu పక్క అందరు అల్లుడు వస్తారని అనుకుంటారు కానీ ఈసారి మొగుడు వచ్చిందని చెప్పుకోవచ్చు.
హ్మ్.
guntur kaaram భయ్య, అక్కడ కారము, మిర్చి, మన పచ్చిమిర్చి ఇవన్నిటిని పేరు ఇప్పుడు ఒక వేరే లెవెల్ పోకిరి లెవెల్ కత్తులు తిప్పితే ఆ మిర్చిలకించి వస్తాయి చూడు, అట్లా అందులోకే తీసుకుర్రేమో ఈ guntur kaaram అనిపిస్తున్నది నాకైతే.
హ్మ్. ఆ!
ఎందుకంటే పోకిరి ఇండస్ట్రీ ఇటు కొట్టింది, ఇది కూడా పక్కా ఇండస్ట్రీని షేక్ చేస్తుంది సినిమా.
అంటే 'హనుమాను', 'సైంధవ్', 'Naa Saami Ranga' movies వస్తున్నాయి కన్నా.
Super star super star super star bro. ఇప్పుడు హనుమాన్ చిన్న సినిమా, చిన్న సినిమా నువ్వే చెప్తున్నావు కదా, కాబట్టి చిన్న థియేటర్లు వేసారు.
హ్మ్.
పెద్ద హీరోకు పెద్ద హీరో అలా అనుకుంటే ఇప్పుడు వెంకటేష్ వాళ్ళిద్దరు సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్లో చిన్నోడని చిన్న థియేటర్లో వేయచ్చు కదా బ్రో మరి, కానీ వేయలేరు.
'సైంధవ్'. ఆ!
కానీ సూపర్ స్టార్ అక్కడ కాబట్టి సూపర్ స్టార్ పక్కా ఆయన సినిమా మాత్రం ఎక్కడికో వెళ్ళిపోతుంది, అన్ని రికార్డులకు మాత్రం చెరిపేస్తాడు ఈసారి.
త్రివిక్రమ్ డైరెక్షన్ ఎలా ఉంది?
ఆ డైరెక్షన్ గురించి చెప్పనవసరం లేదు బ్రో. ఒక అత్తారింటికి దారేది, సన్ ఆఫ్ సత్యమూర్తి, ఆ డైలాగ్స్ అస్సలు వేరే లెవెల్ అని చెప్పుకోవచ్చు.
హ్మ్.
మాటల మాంత్రికుడు అని చెప్పుకుంటారు బ్రో త్రివిక్రమ్ను. ఇప్పుడు చెప్తున్నా మాత్రం మినిమం ఒక 300 కోట్లు కొడుతుంది పక్కా.
అంటే స్టోరీ లైన్ సేమ్ ఉంది. త్రివిక్రమ్ అన్ని మూవీస్ లెక్కనే ఉంది. రొటీన్‌గా ఉంది అంటున్నారు.
అలా ఏం లేదు. సిగరెట్ చూసినా ఎట్లా తాగుతున్నాడు, ఇట్లా తాగితే ఇట్లా అది పడేస్తే మొత్తం కాలిపోతున్నాయి ఇక్కడికక్కడ.
ఆ!
అట్లా అనిపిస్తుంది నాకు సినిమా కూడా మొత్తం. సినిమా మొత్తం ఎటు చూసినా ఫైట్లే భయ్యా అసలు.
అంటే మరి 'నా సామిరంగా', 'సైంధవ్', 'హనుమాన్' మరి వీటి పరిస్థితి అన్న?
ఇవి అయిపోయినట్టే దీని దగ్గర.
హ్మ్.
కాకపోతే సినిమా బాగుంది అనుకో, ఇప్పుడు కాంతారా, కాశ్మీర్ ఫైల్ చూసుకున్నాం అనుకో, అవి మొత్తం 400 300 కోట్లు కొట్టినాయి.
హ్మ్. హ్మ్.
సినిమా కథ బాగుంది అనుకో ఆటోమేటికల్గా పక్కా ఆడతాయి అవి కూడా.
హ్మ్. కానీ సంక్రాంతికి అల్లుడు.
కాకపోతే guntur kaaram అనేది అది ఒక పెద్ద సూపర్ స్టార్ సినిమా కాబట్టి దాన్ని ఎవరు క్రాస్ చేయరు.
హ్మ్.
దానికి ఇట్టు టాక్ వచ్చింది అనుకో ఇవన్నీ చెప్పను.
పండక్కి, సంక్రాంతి పండక్కి guntur kaaram, హనుమాన్ రిలీజ్ అవుతున్నాయి. సో ఫస్ట్ మీరు ఏ సినిమాకి వెళ్తారు?
ఓకే. guntur kaaram.
guntur kaaram. ఎందుకు guntur kaaram?
ఎందుకంటే mahesh babu ఇష్టం కాబట్టి వెళ్తాను.
ఓకే. guntur kaaram నుంచి ట్రైలర్, టీజర్ ఇంకా సాంగ్ మీకు ఏది బాగా నచ్చింది?
యాహ్! సాంగ్.
కుర్చీ తాత సాంగ్ నచ్చిందా?
యాహ్! 'కుర్చీ తాత' సాంగ్. ఎందుకంటే ఈ మధ్యన వైరల్ అయింది కదా సాంగ్. దాన్ని బేస్ చేసుకొని తీసిర్రు కాబట్టి 'కుర్చీ తాత' సాంగ్ బాగా నచ్చింది. దానిలో dance all good.
Mahesh Babu గారి డాన్స్ ఎలా అనిపించింది మీకు సాంగ్ లో?
Mahesh Babu బాగుంది డాన్స్ సూపర్.
అంటే చాలా మంది ట్రోల్స్ చేశారు కదా మహేష్ బాబుకి డాన్స్ రాదు అది ఇది అని చెప్పి.
చేసేవాళ్ళు చాలా చేస్తూనే ఉంటారు. But good.
Sreeleela గారి కాంబినేషన్ ఎలా అనిపించింది మహేష్ బాబు గారితో? అంటే చిన్న పిల్లలా కనిపించిందా మహేష్ బాబు గారి పక్కన, లేదంటే కరెక్ట్ గానే మ్యాచ్ అయింది అంటారా జోడి?
శ్రీలీల గారు కరెక్ట్‌గానే మ్యాచ్ అయింది అనుకుంటున్నాను నేనైతే. నా వరకైతే కరెక్ట్‌గానే మ్యాచ్ అయింది.
ఓకే. ఓవరాల్ గా మీరు సినిమాకి, guntur kaaram సినిమాకి సాంగ్ కోసం వెళ్తున్నారంట.
వెళ్తున్నాను. అవును.
ఓకే అండి, thank you so much.
Thank you. Okay. Done.